కలియుగ ప్రత్యక్ష దైవం, 7 వారాలు 7 ప్రదక్షిణల వెంకటేశ్వర స్వామిగా పేరుగాంచిన కోనసీమతిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి భక్తుల తాకిడి రోజురోజుకు పెరుగుతుంది. స్వామివారి దర్శనానికి ఇరు రాష్ట్రాల నుంచే కాకుండా దేశం నలుమూల నుండి, విదేశాల నుండి భక్తులు రావడంతో భక్తుల సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. రెండవ శనివారం అయిన ఈ రోజున స్వామివారి దర్శనానికి భక్తులు భారీగా తరలివచ్చారు. తెల్లవారుజాము నుండే క్యూ లైన్లన్నీ భక్తులతో క్రిక్కిరిసిపోయాయి. మాడవీధులన్నీ ఇసుక వేస్తే రాలనంతగా వచ్చిన భక్తుల గోవిందనామ స్మరణలతో మారుమోగిపోతున్నాయి. స్వామివారి సుప్రభాత సేవ అనంతరం తొలిహారతితో మొదలైన వెంకటేశ్వర స్వామి వారి దివ్య దర్శనానికి వేలాది మంది భక్తులు తెల్లవారుజామున 2 గంటల నుండే క్యూ లైన్లో వేచి ఉన్నారు. తెల్లవారుజాము నుండే స్వామివారి మాడవీధులన్నీ క్రిక్కిరిసిపోయిన భక్తుల గోవిందనామ స్మరణలతో మారుమోగిపోతున్నాయి. ఈరోజు దాదాపు 1,00,000 మంది పైనే భక్తులు స్వామివారిని దర్శించుకుంటారని ఆలయ అధికారులు అంచనా వేసి దానికి అనుగుణంగా ఏర్పాట్లు చేస్తున్నారు.
ఓం నమో వెంకటేశాయ.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. NEWS AP.